హాయ్ ఫ్రెండ్స్, అందరూ మీ ఇంట్లో పనులైనాయా? టీలు తాగారా? టిఫిన్లు చేశారా? నేనైతే ఇంకా ఏం పని కాలేదు. ఇప్పుడే ఒక జామకాయ, ఒక అరటిపండు, ఒక క్యారెట్ జ్యూస్ పట్టుకొని కొద్దిగా హనీ వేసుకొని తాగుతున్నా. అయితే మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే అందరికి తెలిసిందే, జమ్మికుంట సిస్టర్స్ వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళకు సహాయం చేయండి. వాళ్ళు చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఆ పిల్లల వాళ్ళ తండ్రి చాలా ఆరోగ్యంగా ఖరాబ్ అయ్యిండు. మీకు ఎంత సాయం చేయాలనిపిస్తే అంత సాయం చేయండి. మీరు సాయం చేయాలనుకుంటే కామెంట్ చేయండి, నేను నెంబర్ పెడతాను, వాళ్ళకు సాయం చేయండి. ఎందుకంటే ఇలాంటి బాధలు చాలా వస్తాయి. నేను కూడా భరించిన ఆ బాధలు. నేను కూడా ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉండి చాలా బాధలు పడ్డా. అలాంటి బాధలు ఎట్లుంటాయో మనకందరికీ తెలిసిందే, తెలియంది ఏం లేదు. ఎవరికి ఎంత తోచినంత అంత సాయం చేయండి అని నేను అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైనా సాయం చేయాలనుకుంటే కామెంట్ చేయండి. చూడండి, నేను చికెన్ ఎట్లా చేసుకుంటా అనేది చెప్తున్నా. ఫస్ట్ కారం, ఉప్పు, పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలకి. మనకు దాంట్లో కావాల్సినవి ధనియాలు, దాల్చిన చెక్క, సారీ, నేను చికెన్ ఎట్లా తయారు చేసుకుంటా అనేది మీకు చూపిస్తున్నా. చికెన్ అయితే ఫస్ట్ మొత్తం కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి నేను ధనియాలు, ఇలాచి, లవంగాలు, చెక్క, ఒక కస్తూరి పువ్వు ఇవన్నీ ఏంపి ఇట్లా సపరేట్ పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఒక పెద్ద సైజు, 1 కేజీ చికెన్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని మనం కొంచెం బాగా వేపుకోవాలి. ఇది బాగా వేగనివ్వాలి. నూనెలా బాగా వేగనిచ్చి ఉల్లిగడ్డ, టమాటా బాగా వేగనిచ్చి మిక్సీకి పట్టుకోవాలి. ఇదిగోండి, నేనైతే దీనిలో మనం దీంట్లో కాజు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు కాజు లేదు. అయితే నేను ఉల్లిగడ్డ, టమాటా ఈ రెండే మిక్సీకి పడుతున్నా. ఇక్కడ ఇదైతే బాగా ఏగిపోయింది చూడండి. దీన్ని చల్లారినాక మనం మిక్సీకి పట్టుకోవాలి.
ఇప్పుడైతే చికెన్కి ఇదిగోండి ఒక 4 చెంచాల నూనె పోసుకోవాలి. నేనైతే 4 చెంచాల నూనె పోసుకుంటున్నా. నూనె వేడైపోయింది. ఒక బిర్యానీ ఆకు వేసేసిన, కొంచెం సాజీరా ఒక చెంచా సాజీరా వేసేసిన. మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ ఇది కూడా వేసేయాలి. ఇది కాస్త బాగా ఉడుకుతుంటే దంచుకున్న అల్లం వేసేయాలి. అల్లం పేస్ట్ కొంచెం దీంట్లోనే బాగా ఉడకనివ్వాలి. ఉడికితే నూనెలోనే ఉడికిపోతే పచ్చివాసన అనేది పోతుంది. ఈ ఉల్లిగడ్డ, టమాటా, అల్లం ఈ మూడు పచ్చివాసన పోయే వరకు మనం బాగా నూనెలో ఉడికించుకోవాలి. ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా ఫస్టే, ఇది వేసేయాలి. అడుగునున్న కారము మొత్తం చూడండి. నేను వచ్చేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం ఇట్లా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూతేసి కొంచెం మొత్తం మంచిగా ఉడికే వరకు పెట్టుకుందాం. చూడండి, మంచిగా నీళ్ళన్నీ పైకి వచ్చేదాకా ఉడికిపోయింది, బాగా ఉడికింది. ఇట్లా ఉడికిన తర్వాత మనము మిక్సీకి పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి వేసేయాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా ఉడికిన తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. ఆ ముక్కలకు సరిపోయినన్ని నీళ్ళు పోసుకోవాలి. ముక్కలు మునిగే వరకు అయితే నేను నీళ్ళు ఇట్లా పోసేసుకున్నా. చూడండి, నాదైతే అస్సలు పని కాలేదు. మీదైతే పని అయిపోయిందా? అసలు ఏ పని కాలేదు. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. ఇంకా చాలా చాలా పని ఉంది. ఇదిగోండి బట్టలు, బట్టలన్నీ వాష్ చేయాలి. గిన్నెలు తోమడం అయ్యింది. ఇప్పుడైతే గిన్నెలు తోమేసిన ఇప్పుడే. ఇదిగోండి, ఇప్పుడే గిన్నెలు తోమేసి పాలు గరం పెట్టేసి, చూడండి. రాత్రి బెల్లం అన్నం చేసేసిన. నేనైతే ఎప్పుడు స్వీట్ వండుతానో నాకే తెలియదు. ఎప్పుడంటే అప్పుడు స్వీట్లు వండుకుంటూనే ఉంటాం మేము. ఎక్కువైతే బెల్లంతోనే ప్రయోగాలు చేస్తాం, చక్కెరతోనే చెయ్యను.